Hi gardening lovers, welcome to our channel. చూసారు కదండి ఆరెంజ్ టమోటా అది. ఆ టమోటా ప్లాంట్ మొత్తం పాదులా అలుముకుంది. పాదు నిండా కాయలు ఏ విధంగా వస్తాయో ఈ టమాటాకి కూడా ఆరెంజ్ టమాటా అది కాయలు ఎక్కువగా వచ్చాయి. ఈ వీడియోలో నేను టమాటా నారు వేసానండి. ఆ నారుని వేరొక బ్యాగుల్లోకి రీపాటింగ్ అయితే చేస్తాను. ముందు చూపించిన టమాటో నాటు టమాటో, ఈ టమాటో విత్తనాలను అయితే నేను వేశాను. ఇప్పుడు మీకు ఈ బ్యాగులు చూపిస్తున్నాను చూడండి. ఈ బ్యాగుల్లో నేను ముందు బెండ మొక్కలు వేసానండి, తీసేసాను. మట్టి అయితే మాత్రం పైన కొద్దిగా ఉంటే మట్టి తీసేసాను. మిగిలిన మట్టిని అయితే బాగా అలా ఎండనిచ్చేసాను బ్యాగ్తో సహా. ఈ బ్యాగులోకి నేను ఇప్పుడు వేపపిండి వేస్తున్నానండి. వేపపిండి వేసి ఇందులోనే నేను మరలా న్యూట్రిషన్స్ రావడానికి సీవీడ్ గ్రాన్యూల్స్ని కూడా ఇలా వేయడం వల్ల పాత మట్టిలో తిరిగి అది కొత్త జీవాన్ని పొందుకుంటుందండి. సీవీడ్ గ్రాన్యూల్స్ని వేసి వేపపిండిని కూడా వేసాను. ఈ మట్టిని అయితే నేను మొత్తం తీసేయలేదు, పైన కొద్దిగా తీసేసి అలా ఎక్కువ ఎండనిచ్చిన తర్వాత ఇందులో నేను బోన్ మీల్ కూడా ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది, టేబుల్ స్పూన్ వరకు బోన్ మీల్ వేస్తున్నాను. ఇది వర్మి కంపోస్ట్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండాలి వర్మి కంపోస్ట్ అయితే కనుక. లైట్ వెయిట్లో ఉంటుంది. చూడడానికి ఎంత బ్లాక్గా ఉందో చూసారు కదా, నల్ల బంగారం అనే చెప్పచ్చు, అంత బాగుంటుంది. మా ప్రతి బ్యాగ్లో మట్టి కూడా మీరు గమనించండి, బ్లాక్గా ఉంటుంది, చాలా లూజ్గా ఉంటుంది కూడా మట్టి. అందుకనే నాకు మొత్తం తీసేయడానికి మనసు ఒప్పడం లేదు. పైన కొద్దిగా తీసి బాగా ఎండనిచ్చి ఇందులోనే మరలా నేను వేపపిండి, బోన్ మీల్, సీవీడ్ గ్రాన్యూల్స్ వేసి మట్టిని అయితే తడుపుతున్నాను. అదేవిధంగా మిగిలిన 3 బ్యాగుల్లో కూడా వేసేస్తున్నాను. మన దగ్గర ఎగ్ సెల్స్ ఉంటే ఇలా గుడ్లు ఎండబెట్టి ఆమ్లెట్స్ వేసుకుంటాం కదండి, అవి బాగా ఎండనిచ్చిన గుడ్లు నేను ఇలా గుండలా చేసేసి పాటింగ్ మిక్స్లోనే వేసేస్తున్నాను. టీ పొడి ఉంటే టీ పొడి వేయచ్చు, బూడిద ఉంటే బూడిద వేయచ్చు. నేనైతే గుడ్డు పెంకులు, బోన్ మీల్ ఇవన్నీ కూడా వేసేస్తున్నానండి. ఇలా వేసేసి మనం మొక్కలు పెట్టినప్పుడు మనం ఆర్గానిక్గా చేస్తున్నాం కాబట్టి, ఇవన్నీ ఆర్గానిక్ fertilizer కాబట్టి స్లోగా బలం అయితే మొక్కలకి అందుకుంటూ ఉంటుంది. మనం ఇలా మొక్క పెట్టేటప్పుడే ఇవన్నీ కలిపి అప్పుడు మొక్కలను అయితే పెట్టచ్చండి. ఇందులో నేను టమాటో నారు వేసాను. ఇంట్లో ఉన్న టమాటాలే వేసేసానండి. టమాటా నారు ఎప్పుడు వేసినా నేను బయట కొన్నవే కాదు, మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చిన టమాటాలను కూడా మనం విత్తనాలు వేసేయచ్చు, అవి బాగానే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ డబ్బాలో వేసిన మొక్కల్ని నేను తీసాను చూడండి. ఎప్సమ్ సాల్ట్ కూడా మొక్కను మనం నాటేటప్పుడు ఎప్సమ్ సాల్ట్ కూడా వేసామంటే మొక్క త్వరగా కోలుకుంటుంది, వాడిపోకుండా నిలబడుతుందండి. అందువల్ల ఎప్సమ్ సాల్ట్ కూడా వేసి కింద నుంచి ఒక అరచేయంత ఒక 5 ఇంచెస్ వరకు నేను తీసేసానండి. ఆకుల్ని తీసేసి మనం లోపలికంటూ నాటుకోవాలి. టమాటా మొక్కను ఎప్పుడు కూడా మనం లోతుగా నాటాలి, కొత్త రూట్స్ వస్తాయి ఈ టమాటా మొక్కలకి. అలాగే టమాటాలకైతే కనుక న్యూట్రియంట్స్ రిచ్ ఉన్న మట్టి ఇవ్వాలండి. అలా ఇచ్చినప్పుడు మనం టమాటాలను బాగా తీసుకోగలుగుతాము. ఎండ కూడా 8 గంటలు డైరెక్ట్ సన్ ఉండొచ్చండి. డైరెక్ట్ ఎండలో మనం అయితే పెట్టాలి. వాటరింగ్ అయితే మాత్రం పైన భాగం మట్టి భాగం తెలుస్తుంది మనకి. ఎండిన తర్వాతే వాటర్ ఎక్కువ వేయాలి. మనం మొక్క ఇలా రీపాటింగ్ చేసిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత వర్మి కంపోస్ట్ అన్నా లేదా ఏదైనా ఇవ్వచ్చండి. ఎందుకంటే టమాటా ప్లాంట్స్ హెవీ ఫీడర్స్ అని చెప్పాను కదా. ఇది బూడిదండి. బూడిదంటే మనం కట్టెల బూడిదే తీసుకోవాలి, చెక్కలు కాల్చిన బూడిదే తీసుకోవాలండి. ఆ బూడిదలో ముఖ్యంగా పొటాషియం ఉంటుంది. ఈ పొటాషియం ఉండడం వల్ల పూలు కాయలు కూడా ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుందండి. అలాగే టమాటా మొక్కలకు బూడిద అంటే వుడ్ యాష్ మనం సరైన విధానంలోనే ఇవ్వాలి. ఇస్తే ఉపయోగం ఉంటుంది, లేదు ఎక్కువ ఇచ్చామంటే నష్టం కూడా ఉంటుందండి. మనం జాగ్రత్తగా ఈ బూడిదని ఇచ్చేటప్పుడు చూసుకోవాలి. ఈ బూడిదలో ఉన్న చిన్న చిన్న పెంకులు అవి ఏమైనా ఉంటే వచ్చేస్తాయని వేస్ట్ నేను ఈ బుట్టతో జల్లించేస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ బూడిదని మట్టిలో మనం కొద్ది కొద్ది బ్యాగ్ సైజుని బట్టి ఇవ్వచ్చు. ఈ బూడిద మనం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మట్టిలో పురుగులు కూడా లేకుండా చేస్తుందండి. బూడిదలో పొటాషియం ఎక్కువ ఉంది, కాల్షియం తక్కువ ఉంది, మట్టి ఆమ్లత్వాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ ప్లాంట్స్ చూడండి, నేను రీపాటింగ్ చేశాను కదా, చేసిన తర్వాత మీకు 20 రోజులకు చూపిస్తున్నాను చూడండి. అప్పుడే పూత పిండి మీద ఉంది. ఇది నాటు టమోటా ప్లాంట్స్ చూస్తే ఆకులు చూస్తుంటే వేపాకుల్లో ఉంటాయి, డార్క్ గ్రీన్లో ఉంటాయి. ఇవైతే నాటు టమాటా అండి, త్వరగానే కాపు వచ్చేస్తుంది. ఈ బ్యాగ్లో నేను మొక్కలో రీపాటింగ్ చేశాను. చేసిన తర్వాత 20 రోజులకైతే పూత కాపు కూడా వస్తుంది, చిన్న చిన్న పిందులు వస్తున్నాయి. ఇటువంటప్పుడే మనం వుడ్ యాష్ని మొక్కకి ఇవ్వాలి. కాండానికి దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా బ్యాగ్కి చివరిలో చుట్టూ ఒక టేబుల్ స్పూన్ వరకు ఇవ్వాలి. అలాగే ఎండిన ఆకులు ఏమన్నా ఉంటే తీసేయాలి, కొంచెం వడిలిన పండిన ఆకులు ఉంటే తీసేయాలండి. సక్కర్స్ అంటారు కదా, రెండు కొమ్మల మధ్యన వస్తాయి, ఆ సక్కర్స్ని కూడా మనం తీసేయాలి. ఇవిగోండి, ఇవే సక్కర్స్ అంటారు. ఇంకా పెద్ద పెద్దవి వచ్చేస్తూ ఉంటాయి, అవి తీసేయాలి. తీసేయకపోతే బలమంతా అవే తీసేసుకుంటాయి. అప్పుడు మనకి కాయలు రావడానికి టైం పడుతుంది, కాయలు కూడా త్వరగా పెరగవు. అందుకే మనం ఈ సక్కర్స్ని తీసేస్తూ ఉండాలి.
కొమ్మలు ఎక్కువగా ఉంటే గాలి తగిలేలా బ్యాగుకి ఉండాలండి, లేకపోతే ఫెస్ట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. అందుకని మనం ఈ విధంగా తీసేసి ఇప్పుడు మనం బూడిదనైతే బ్యాగ్ చుట్టూ నేను వేస్తున్నాను. మరలా బూడిదని మట్టిలో కలిపేయాలండి. మనం కలుపు మొక్కలు ఏమీ లేకుండా చూడాలి. అలాగే మట్టిని కూడా కొంచెం కదపాలి, లూజ్ చేయాలి. ఎప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ మట్టిని లూజ్ అయితే చేయాలి. ఈ బూడిదని మనం పాటి మిక్సీలోని కలపచ్చు, లేదు ఇలా మొక్కకి పూత పిందే దశలో ఒక స్పూన్ చుట్టూ కాండానికి దూరంగా వేసి మట్టిలో కలిపేసి వాటరింగ్ చేయొచ్చు. లేదు ఆ బూడిదని 1 లీటర్ వాటర్లో వేసి 2 రోజులు ఉంచి ఇంకొక లీటర్ వాటర్ డైల్యూట్ చేసి పైన తేరుకుంటాయి కదండి వాటర్ని కూడా మనం మొక్కలకి ఇవ్వచ్చు. మరీ ఎక్కువగా బూడిదని మనం మొక్కలకి వేసామంటే టమాటా మొక్కలకి దానివల్ల కూడా నష్టం ఉంటుంది. జాగ్రత్తగా వేయాలి. నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను చుట్టూ. ఇలా పూల దశలో మనం బనానా పీల్ లిక్విడ్ కూడా ఇవ్వచ్చండి. మనం అరటిపళ్ళు తిన్న తర్వాత తొక్కలు ఉంటాయి కదా, అవి ఒక 4 రోజులు నీటిలో ఉంచి పర్మెంటేషన్ అయిన తర్వాత వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. కాయ దశలో మనం ఎప్సమ్ సాల్ట్ 1 స్పూను 1 లీటర్లో నెలకు ఒకసారి స్ప్రే చేయొచ్చండి. టమాటా మొక్కలకి ఎప్పుడు కూడా పొటాషియం, ఫాస్ఫరస్ ఉండే ఎరువులే ఇవ్వాలి, నైట్రోజన్ ఇవ్వకూడదు. ఆకులైతే పెరిగితే స్టేజ్లో మనం పొటాషియం ఉన్నవి, ఫాస్ఫరస్ ఉన్న బోన్ మీల్ కానీ, పొటాషియం ఉన్న బనానా పీల్ వాటరు అలా ఇవ్వాలండి. టమాటా మొక్కలు కొంచెం పెరుగుతున్నాయంటే వాటికి సపోర్ట్ ఇవ్వాలి పడిపోకుండా. అలాగే మనకి టమాటా మొక్కలు ఫెస్ట్ రాకుండా ఉండాలి అంటే నెలకు ఒకసారైనా నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. పుల్ల మజ్జిగను కూడా మనం స్ప్రే చేయాలండి. పూత రాలిపోకుండా పూత నిలబడి fertilizer కింద పనిచేస్తుంది, ఫెస్ట్ రాకుండా కూడా ఉంటుందండి. టమాటా మొక్కలకి మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయి, అందుకని కంపల్సరీ నెలకు ఒకసారైనా సరే నీమ్ ఆయిల్ లిక్విడ్ సోపు కలిపి స్ప్రే చేయొచ్చు, పుల్ల మజ్జిగ చేయొచ్చు. అలా మార్చి మార్చి స్ప్రే చేస్తూ అలాగే మనం వీటికి ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉన్నామంటే టమాటాలు ఎక్కువ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ.